మిత్రులారా అందరికీ నమస్తే. మనం కాంగ్రెస్ లీడర్ 7వ డివిజన్ పొదిలి భిక్ష యాదవ్ గారితో ఉన్నాం. చెప్పండి, వినాయక చవితి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి?
మేము ప్రతి సంవత్సరం 25 సంవత్సరాలు గణేష్ ఉత్సవాలు చేస్తున్నామండి. మా దగ్గర నర్సరీ సెంటర్ టేకులపల్లి 7వ డివిజన్ అండి. మేము 9 రోజులు కూడా మంచిగా డైలీ పూజలు చేసుకుంటాం, 2 పూటలు పూజలు చేస్తాం. అన్నదానం కూడా మేము దగ్గర దగ్గర 3000 మందికి అన్నదానం చేస్తున్నామండి. భారీ ఎత్తున మంచిగా గ్రాండ్గా దేవుడికి ఉత్సవాలు చేస్తామండి ప్రతి సంవత్సరం.
టేకులపల్లి నర్సరీ వినాయక విగ్రహం కొత్త అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
లోకేష్.